బొత్స సత్యనారాయణ కామెంట్స్. ప్రతిపక్షాలు కూటమి ఆలోచనలు నీచంగా, దుర్మార్గంగా ఉన్నాయి. 2 నెలల్లో పింఛన్ల కోసం 28 మందిని పొట్టన పెట్టుకున్నారు. బ్యాంకుల్లో పింఛన్ల కోసం ఇద్దరు చనిపోయారు. ఈ పాపం కూటమిదే. వైఎస్ఆర్ ఆసరా 70 లక్షల మందికి 6.700 కోట్లకు 4 విడతల్లో ఖాతాల్లో జమ చేస్తారు. కూటమి ఫిర్యాదుతో నిధులు విడుదలకు బ్రేక్ పడింది. త్రీ మ్యాన్ కమిటీ సిఫార్సు. 22 లక్షల మంది విద్యా దీవెన 650 కోట్లు నిధుల కోసం ఏప్రిల్ నెలలోనే చెప్పాం. ఫైనల్ ఇయర్ విద్యార్థుల కోసం ఇబ్బంది లేకుండా ఈసీకి లేఖ రాశామని తెలిపారు. ఎన్నికల సంఘం కూటమి ఫిర్యాదు మేరకు నిధులు ఇవ్వకుండా ఉత్తర్వులు. 11 లక్షల 60 ఏళ్ళ మందికి 12 కోట్ల నిధులకు బ్రేక్. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నిధులు 33 లక్షల మంది కోసం.
వాళ్ళ ఆలోచనలు ఎంత నీచంగా, ఎంత దుర్మార్గంగా, మానవత్వం లేకుండా ఏ రకంగా ఉన్నాయో చెబుదామని మిమ్మల్ని అందరితో ఇప్పుడు పిలిచాను, మీతో మాట్లాడి. ఇప్పటికే గత నెల ఈ నెల ఒక 40 మంది వరకు పుట్టన పెట్టుకున్నారు. ఏ విషయంలో ఏదైతే 1వ తారీఖున పెన్షన్ ఇస్తున్న వృద్ధులకు ఇస్తున్న పెన్షన్ కానీ, వితంతువులకు ఇస్తున్న పెన్షన్ కానీ వాలంటరీ వ్యవస్థ ద్వారా పంచొద్దని చెప్పి వాళ్ళకి మధ్య 7 రోజులు మా కిందటి నెలలో పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి, సచివాలయాలకు వెళ్ళి తెచ్చుకోమని చెప్పిన నేపథ్యంలో సుమారు 28 మంది వరకు, 27 మంది వరకు వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇప్పుడు వచ్చి బ్యాంకుల్లో వేసిన తర్వాత మళ్ళీ నేను నా కాన్స్టిట్యున్సీలోనే ఇద్దరు చనిపోయారు. ఎందుకు ఇంత నీచమైన ఆలోచన చేస్తారో అర్థం అవ్వట్లేదు. ఇంత మానవత్వం లేకుండా ఆలోచన చేస్తుందో ఈ కూటమి అర్థం అవట్లేదు. చాలా కఠినంగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు ఇదైతే కొత్త ప్రోగ్రామ్ మీద అనుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ చూడండి, మనం వచ్చి వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రామ్ ఉంది. సుమారు 79 లక్షల మంది బెనిఫిషియరీలు ఉన్నారు. ఇప్పటికే 6,394 కోట్ల రూపాయలు దానికి ఈ 79 లక్షల మంది బెనిఫిషరీకి ఇవ్వాల్సి ఉంటే 3 విడతలు 4 విడతల్లో ఏదైతే ఉన్న బకాయిలను తిరిగి మీకు మీ ఖాతాలో వేస్తారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అందులో ఇంకా 1839 కోట్లు ఇవ్వాల్సి ఉంది. సుమారు 4,000 కోట్లు, 4,300 కోట్ల వరకు ఇచ్చి ఇంకా ఇవ్వాల్సి ఉంటే ఆన్గోయింగ్ ప్రోగ్రామ్ బ్యాంకులో డబ్బు ఉంటే డబ్బున్నా రిలీజ్ చేయొద్దని పర్మిషన్ ఇవ్వకుండా ఈ తెలుగుదేశం పార్టీ కూటమి వాళ్ళకి ఫిర్యాదు చేసి ఆ బాప ఇచ్చింది నేపథ్యం. కొన్ని ప్రభుత్వం తరఫున అడగట్లేదు అనుకుంటే 24 4వ తారీఖు నాడే వాళ్ళు దఫాలుగా అంతకుముందు కూడా పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా 3 మెన్ కమిటీ కూడా రికమెండ్ చేసినా కూడా ఆఫీసర్స్ కమిటీ వాళ్ళకి కూడా చాలా దుర్మార్గంగా ఉంది చూస్తుంటే. ఒకటే కాదు, విద్యా దీవెన 28 లక్షల మంది బెనిఫిషరీ, 703 కోట్ల రూపాయలు వాళ్ళు రిలీజ్ చేయాలి. అది మూడో నెలలోనే దాన్ని బటన్ నొక్కి దాన్ని వచ్చి అది వాళ్ళకి ఇద్దామనుకున్న నేపథ్యంలో ఎన్నికల ప్రకటన వచ్చేటప్పటికి వాళ్ళు అప్పుడు అడిగాం ఏప్రిల్లోనే. దాన్ని కూడా 100 కోట్లు రిలీజ్ చేస్తే మిగతాది కూడా బ్యాంకులో ఉంది, వాళ్ళ ఖాతాలో అడ్జస్ట్ చేద్దామని చేయొద్దని. విద్యార్థులు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ వచ్చేప్పుడు కాలేజీల్లో వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకోవాలి. నిన్న 2-3 యాజమాన్యాల నుంచి కలిస్తే రేపు వచ్చేస్తారు ఉండండి, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ రాస్తామని చెప్పారు. బ్యాంకులో డబ్బు ఉంది, మీకు అడ్జస్ట్ చేయడమే అని చెప్పి అది రాలేదు. దానికి కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏమన్నా విద్యార్థి మనకి ఎన్నికలకి ఏం సంబంధం అండి చెప్పండి? రొటీన్ కోర్సు ఇది. దానికి ఇంత నీచంగా ఈ కూటమి ఫిర్యాదు చేయడం, ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని